అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, ట్రిపుల్ ఆర్ గారు గత నాలుగేళ్ళుగా పోరాడితే ఫైనల్గా జస్ట్ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇంతవరకు ఇంకా ఏమి అవ్వలేదు, కానీ కనీసం ఎఫ్ఐఆర్ నమోదైంది. సాధ్యాసాధ్యాలు ఏంటి సార్? అంటే నిజంగానే అంటే ఇప్పుడు రికార్డింగ్లో లైవ్లో దొరికారు, అది అత్యంత దారుణమైన కేసు ఇండియాలో, ఈవీఎం పగలగొట్టిన కేసు. అందులో నా రికార్డింగ్లో దొరికిపోయినా కూడా ఆయన జైల్లో ఉన్న ఆయన విచారణలో ఏం చెప్తున్నారు? సింపుల్గా నేను లేను, నేను బయటకు రాలేదు, నేను పగలగొట్టలేదు, నాకు ఈవీఎం తెలియదు అని చెప్పేసి తప్పించుకుంటున్నారు. ఇప్పుడు ఒకవేళ నిజంగానే వీళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయినా కూడా అధికారులు తప్పించుకునే ఛాన్స్ ఉంటుందా, లేదా కన్విక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? ఎలా ఉంటుంది సాధ్యాసాధ్యాలు? అంటే లేదంటే కన్నా రాజమండ్రి జైల్లో వీళ్ళ కోసం గది సిద్ధం చేయ చేయొచ్చు అంటారా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఇప్పుడు ఈ మొత్తం సంఘటనని మనం ఒకసారి అనలైజ్ చేస్తే, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కేసు ఫైల్ చేయడం ద్వారా నిన్నటి వరకు వ్యవస్థలు మా చేతిలో ఉన్నాయి, మా గుప్పెట ఉన్నాయి, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది అనుకున్న వాళ్ళని అదే వ్యవస్థల ముందు చేతులు కట్టుకొని దోషులుగా సంజాషించుకోవాల్సిన పరిస్థితి సృష్టించారు. మేము పాలకులం, మేము అధికారులం, మా చేతిలో మా యంత్రాంగం ఉంది, ఈ యంత్రాంగాన్ని అడ్డుపెట్టి ఎవరి మీదైనా దాడులు చేయగలుగుతాం, ఎవరి పౌర హక్కులకైనా భంగం కలిగించగలుగుతాం, ఎవరినైనా భౌతికంగా హింసించగలుగుతాం అనుకున్న వైఖరి నుంచి వాళ్ళ వాళ్లే ముద్దాయిలుగా చట్టం ముందు నిలబడి ఒక రకంగా సంజాయిషి ఇచ్చుకొని తీరాల్సిన పరిస్థితి రఘురామకృష్ణరాజు గారు కల్పించారు. రేపు అల్టిమేట్ గా మీరు అన్నట్టు న్యాయస్థానంలో రఘురామకృష్ణరాజు గారి అభియోగాలు రుజువు అవుతాయా కావా తర్వాత సంగతి. కానీ ఇక్కడ గమనించుకుంటే Chandrababu naidu గారి మీద సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు ఒక కేసు నమోదైంది. స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి ఒప్పందంలో Chandrababu naidu గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరినాయి అని చెప్పని ఆరోపిస్తూ ఏసీబీ సిఐడి డిపార్ట్మెంట్ ఏసీబీ కోర్టులో ఒక కేసు దాఖలు చేసింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా Chandrababu naidu గారికి పలానా వ్యక్తి నుంచి పలానా రూపంలో పలానా ఇంత అమౌంట్ ముట్టింది అనే సాక్ష్యాధారాలు లేకున్నా కూడా ఆయన అరెస్ట్ చేశారు, యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి రఘురామకృష్ణరాజు గారిని హైదరాబాద్ లో ఆయన జన్మదినోత్సవం రోజు ఆయన ఇంటి నుంచి అరెస్ట్ చేసింది వాస్తవం. ఈ అరెస్ట్ చేసే ప్రాసెస్ లో జూ ప్రాసెస్ ఫాలో కాలేదనేది వాస్తవం. ఎందుకంటున్నానంటే దాన్ని అసలు మనం అరెస్ట్ గా కూడా పరిగణించడానికి వీల్లేదు, దాన్ని ఒక కిడ్నాప్ గానే పరిగణించాలి. అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైదరాబాద్ వచ్చి రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు మొట్టమొదటగా రఘురామకృష్ణరాజు గారి ఇల్లు ఉండే ప్రాంతానికి సంబంధించిన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీస్ అధికారులకు తెలియజేయాలి, మీ పోలీస్ స్టేషన్ పరిధిలో పలానా వ్యక్తిని మేము పలానా కేసులో అరెస్ట్ చేయబోతున్నాము, మా దగ్గర ఉన్న వారెంట్ ఇది అని చెప్పని. అప్పుడు గచ్చిబౌలి పోలీసుల సమక్షంలో ఆయన ఇంటికి వెళ్ళి ఆయన అదుపులోకి తీసుకోవాలి. అదుపులోకి తీసుకున్న తర్వాత మొట్టమొదటగా హైదరాబాద్లో ఆ కన్సర్న్ ఏరియా మేజిస్ట్రేట్ గారి ముందు ఆయన ప్రొడ్యూస్ చేసి, ఇక్కడ మేము పలానా కేసులో ఈయన అదుపులోకి తీసుకున్నాము అని చెప్పని ఆ మేజిస్ట్రేట్ గారికి తెలియజేసి ఆయన దగ్గర నుంచి ట్రాన్సిట్ వారెంట్ అంటారు, దాని మీద ఆంధ్రాకి తరలించాలి. కానీ ఇక్కడ అసలు ఆ ప్రాసెస్సే ఫాలో కాలేదు కదా. గచ్చిబౌలి పోలీసులు సమక్షంలో అరెస్ట్ జరగలేదు, ఇక్కడ మేజిస్ట్రేట్కి ప్రొడ్యూస్ చేయలేదు. అంటే ఇక్కడ జరిగింది అది అరెస్ట్ కాదు, అసలు అరెస్ట్ ప్రొసీడింగ్స్ ఫాలో కాలా. దాన్ని పది మంది యూనిఫామ్ లో ఉన్న గోండాలు వచ్చి ఆయన కిడ్నాప్ చేసేనట్టుగానే భావించాలి మనం. వాళ్ళు చేసింది డ్యూటీ కాదు అది. ఇటువంటి పరిస్థితుల్లో నూటికి నూరు పాళ్ళు రఘురామకృష్ణరాజు గారు చట్ట విరుద్ధంగానే అపహరణకు గురయ్యారనేది వాస్తవం. ఈ అపహరణకు గురైన సందర్భంలో గుంటూరు తీసుకెళ్లిన తర్వాత అక్కడ జరిగింది కూడా ఏంటి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదించారు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామకృష్ణరాజు గారికి మధ్య ఉన్న పొలిటికల్ ఇష్యూ. పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చు, పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయొచ్చు, ఆయన పార్టీ ద్వారా సంక్రమించిన పదవిని డిస్క్వాలిఫై చేయమని చెప్పని స్పీకర్ కార్యాలయానికి ఫిర్యాదులు చేయొచ్చు. ఆ విధమైన ప్రొసీడింగ్స్ ఫాలో కావాలి. కానీ అసలు పోలీసులకి ఏం సంబంధం? రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడైతే పార్టీతో విభేదించారో ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తుల చేత రఘురామకృష్ణరాజు గారి మీద కేసులు నమోదు చేయించారు, రాజద్రోహం నమోదు చేయించారు. అంటే ప్రభుత్వంతో రాజకీయంగా విభేదిస్తే రాజద్రోహం అయినట్ట. ఇక్కడ ఆయన పార్టీ లాయల్టీ మిస్ అయ్యారు అనుకుందాం, పార్టీ పరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోండి, అంతేగాని ఆయన్ని అరెస్ట్ చేయించారు, సరే అరెస్ట్ చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు పిటిషన్ ఫైల్ చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అది సంకట స్థితి కలిగించే అంశం కాబట్టి ఈ more loyalty the king than the kingdom అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్కన్వీనియన్స్ అవుతుంది కాబట్టి అని చెప్పని పోలీస్ అధికారులు వీళ్ళు అత్యుత్సాహ ప్రదర్శన చేసి ఒక పార్లమెంట్ సభ్యుడిని అపహరించి తీసుకెళ్లి గుంటూరులో వీళ్ళు ఆయన్ని కస్టోడియల్ టార్చర్ కు గురి చేయడం ఏంటి, వీళ్ళు కేసు విత్డ్రా చేసుకుంటాం లేదని చెప్పని బెదిరించడం ఏంటి, వీళ్ళు భయపెట్టే ప్రయత్నం చేయడం ఏంటి? ఆయన బైపాస్ సర్జరీ చేయించుకుని ఉన్నారు అప్పటికి. ఆయన్ని కింద పడుకోబెట్టి ఆయన గుండెల మీద కూర్చున్నారు.
అంటే ఎంత బీభత్సమైన పరిస్థితులు సృష్టించారు. ఆయన ఏం నేరం చేశాడు? ఆయన ఏమైనా గంజాయి తరలిస్తా పట్టుబడ్డారా? మాదక ద్రవ్యాలు తరలిస్తా పట్టుబడ్డారా? దేశద్రోహ చర్యలకు పాల్పడి పట్టుబడ్డారా? ఆయన ఏదైనా దొంగతనానికి పాల్పడితే ఆ దొంగతనానికి సంబంధించిన సొత్తు రికవరీ కోసం ఆయన టార్చర్ చేశారా? ఎందుకు టార్చర్ చేశారు? ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏంటి అంటే, అసలు ఆ సిఐడి అడిషనల్ డీజీగా ఉన్న పివి సునీల్ కుమార్ కైనా, ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్న సీతారామాంజనేయులు గారికైనా రఘురామకృష్ణరాజు గారితో వ్యక్తిగత వైరం లేదు. వాళ్ళు ఇంత దుశ్చర్యలకు పాల్పడ్డారు అని అంటే వాళ్ళని ఆ విధంగా ఆదేశించింది ఎవరు? నూటికి నూరు పాళ్ళు వ్యవస్థలని చేతబట్టి బిజినెస్ రూల్స్ ని, రూల్ ఆఫ్ లాని అతిక్రమించి ఈ విధమైన చర్యలకు పాల్పడండి అని చెప్పని ఆదేశించింది పొలిటికల్ బాస్ గా ఉన్న జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి పదవిని దుర్వినియోగం చేసి రాజకీయంగా తనతో విభేదించే వాళ్ళని భౌతికంగా హింసించే కార్యక్రమాలకు పాల్పడే విధంగా తన అధికార వ్యవస్థని ఉప వాళ్ళని ఆ విధంగా ఉపయోగపెట్టింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా వీళ్ళు కూడా రూల్ ఆఫ్ లాని పాటించకుండా ఈ విధంగా ఒక రకంగా ఆయనకున్న హక్కుల్ని హరించారు. ఆయన భద్రతకే ప్రమాదకరమైన పరిస్థితి సృష్టించారు. ఇటువంటి పరిస్థితుల్లో నా ఉద్దేశం అయితే నేరం చేసిన వాళ్ళకన్నా నేరాన్ని ప్రోత్సహించిన వాళ్ళు, ప్రేరేపించిన వాళ్ళు, నేరస్తులను కాపాడే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అక్యూజ్డ్ నెంబర్ వన్ గా ఉండాలి. సీతారామాంజనేయులు లేకపోతే పివి సునీల్ కుమార్ కాదు, అందరికందరికీ ఆదేశాలు ఇచ్చింది అసలు సిసలు కుట్రదారుడు, సూత్రధారి, పాత్రధారులు వీళ్ళు. సూత్రధారి జగన్, మాస్టర్ మైండ్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన్ని హింసిస్తున్న సందర్భంలో వీడియో కాల్లో చూసి ఆనందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక రాక్షస ఆనందం పొందిన వ్యక్తి ఆయన. ఈయన్ని అక్కడ కొట్టండి, ఇక్కడ కొట్టండి అని చెప్పని ఆదేశాలు ఇచ్చి ఆ రకమైన హింసకి పాల్పడే విధంగా వాళ్ళని ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇందులో అక్యూజ్ నెంబర్ వన్ గా ఉండాలి. అతన్ని నేను గారు అని సంబోధించేవాడిని ఇంతకుముందు, కానీ ఈ విధమైన సంఘటనలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పడే కొంది ఆయన అంటే అసలు మర్యాదే పోయింది. ఇటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకుంది అని చెప్పని, ఇటువంటి వ్యక్తి పాలనలోన ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తు ఐదు ఐదు సంవత్సరాల పాటు కొనసాగింది అని చెప్పని మనకు మనకే ఆశ్చర్యపడతా ఉన్నాం. ఒక రకమైన విపరీత ధోరణి, పైశాచికత్వం అంటారా, ఉన్మాదం అంటారా, పాలకుడికి ఉండకూడని లక్షణాలన్నింటినీ కలిగి ఉండి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా రఘురామకృష్ణరాజు గారి మీద ఇంత కస్టోడియల్ టార్చర్ కి పాల్పడ్డప్పుడు రఘురామకృష్ణరాజు గారి దగ్గర ఆయన లోక్సభ సభ్యుడిగా స్థాయి ఉంది, సామర్థ్యం ఉంది, ఆర్థిక స్తోమత ఉంది. ఆయన ఇష్యూని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళగలిగారు. Guntur general hospital doctor Prabhavati గారు తన ముందుకు వచ్చిన ఆయన పేషెంట్ ఆమె దృష్టిలో ఒక డాక్టర్ గా తన వృత్తి ధర్మాన్ని అపహాస్యం పాలు చేశారు ఆవిడ. ఆయనకి అంత ఘోరమైన గాయాలు కళ్ళ ముందు కనిపిస్తుంటే ఎటువంటి గాయాలు లేవు అని చెప్పని ఆమె ఇచ్చిన రిపోర్టు. చివరికి రఘురామకృష్ణరాజు గారి ఇష్యూని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లి సుప్రీంకోర్టు ఆదేశాలతోటి సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్ వైద్యుల్ని పర్యవేక్షించమని చెప్పని సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్ వైద్యులకి సుప్రీంకోర్టు రిఫర్ చేసిన తర్వాత అప్పటికీ కూడా టీటీడీ ఈఓగా ఉన్న ధర్మారెడ్డి అతను డిఫెన్స్ ఎస్టేట్ ఆఫీసర్ గా పనిచేస్తున్న వ్యక్తి అయి ఉండటంతో ఆయన ద్వారా ఆర్మీ హాస్పిటల్ వైద్యులను కూడా ప్రభావితం చేసే ప్రయత్నం చేసినట్టుగా వార్తలు వచ్చాయి. అంటే ఎంత దూరమైన ఈ మాఫియా చేతులు వెళ్ళిపోతాయా అంటే వీళ్ళ రూట్స్ ఎంత దూరమైనా పాకేసినాయా? చివరికి డిఫెన్స్ లో కూడా ఏదేమైనా సరే ఇవాళ రఘురామకృష్ణరాజు గారు తనకు జరిగిన అన్యాయం పట్ల అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ పూర్తి స్థాయి చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డారు. ఒక నేర ప్రవృత్తితోటి ప్రవర్తించారు. వాళ్ళు అధికారులు వాళ్ళ అధికార విధులు నిర్వహిస్తుంటే దాన్ని ఎవరైనా అడ్డుకుంటే అది నేరం. కానీ ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళ ఒంటి మీద ఒక యూనిఫామ్ ఉంది, వాళ్ళ చేతిలో ఒక లాఠీ ఉంది కదా అని చెప్పని వాళ్ళు సమాజానికి బాధ్యులం, చట్టానికి బాధ్యులం, రూల్ ఆఫ్ లా కట్టుబడి ఉండాలి, మేము ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకుంటున్నాం అనే అంశాన్ని విస్మరించి జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం ఆనందం చూస్తే చాలు అని చెప్పని జగన్మోహన్ రెడ్డికి రాజకీయ ప్రత్యర్థుల మీద, జగన్మోహన్ రెడ్డి తోటి రాజకీయంగా విభేదించిన ఆయన పార్టీలో ఆయన పార్టీకి సంబంధించిన లోక్సభ సభ్యుడి మీద ఈ రకమైన దాష్టీకాలకు పాల్పడ్డప్పుడు ఖచ్చితంగా అది శిక్షార్హమైన నేరంగానే పరిగణించాలి. రేపు రోజున విచారణలో ఏమి నిగ్గు తేలుతుంది అనేది తర్వాత సంగతి. ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విచారణకు సహకరించలేనంత మాత్రాన జరిగిన సంఘటన కళ్ళ ముందే ఉన్నప్పుడు అతని వాంగ్మూలం ఒకదాని మీద ఆధారపడి విచారణ జరగదు. Scientific evidences, forensic evidence forensic evidences అన్ని కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేరం నిర్ధారణ అయి తీరుతుంది. అట్లాగే ఇక్కడ ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్పని ఆర్మీ హాస్పిటల్ వైద్యులు ఇచ్చిన రిపోర్టు తోటి సుప్రీంకోర్టుకి ధృవీకరణ అయింది. కాబట్టి ఇక్కడ పరిధి దాటి ప్రవర్తించారు. ఇందాక నేను చెప్పినట్టుగా ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ఆయన అరెస్ట్ చేసిన అంశం కూడా ఇప్పటికే స్పష్టంగా తేటతెల్లం అవుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో శిక్షార్హమైన ఈ నేరంలో నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి అయినా, పివి సునీల్ కుమార్ అయినా, సీతారామాంజనేయులు అయినా, అలాగే ఇంకా మిగిలిన ఇద్దరు డాక్టర్ ప్రభావతి, ఇంకొక అధికారి ఉన్నారు. అందరికందరూ కూడా విచారణ ఎదుర్కొని తీరాల్సిందే. ఆ విచారణ ఎదుర్కోవటమే కాదు, ఖచ్చితంగా రేపటి రోజున అరెస్టు జరిగినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే సెక్షన్ త్రీ not seven తోటి కేసు రిజిస్టర్ అయింది, హత్యాయత్నం కేసు. Chandrababu naidu గారు ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం పేరిట చిత్తూరు జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంగా అంగళ్ళు గ్రామం దగ్గర ఆయన మీద దాడి చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన మీద హత్యాయత్నం కేసు పెట్టారు.
ఆయన మీద రాళ్లదాడి జరిగింది. ఆయన ఎన్ఎస్జీ కమాండోల రక్షణలో ఉండి ఆ ఎన్ఎస్జీ కమాండోలు బుల్లెట్ ప్రూఫ్ మ్యాట్స్ ద్వారా ఆయన కాపాడారు. అటువంటి వ్యక్తి మీద హత్యాయత్నం కేసులు నమోదు చేశారు. అసలు సిసల హత్యాయత్నం ఇది. ఇవాళ ఏ రో అంటే ఇది ఆరంభం మాత్రమే. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన వ్యవస్థల విధ్వంసం, అరాచకం, ఆక్రమణలు, అవినీతి, ఉల్లంఘనలు, వీటన్నిటి మీద విచారణలు మొదలవుతాయి. నూటికి నూరు పాళ్ళు రేపు ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం గడిచేటప్పటికి జగన్మోహన్ రెడ్డి మీద నమోదయ్యే కేసులు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా Chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికన ఇతను ఐదు కేసులు నమోదు చేశాడు. వాటిల్లో ఒక్క దానిలో కూడా Chandrababu naidu గారు తప్పు నిర్ధారించే సాక్ష్యాధారాలు లేకున్నా తప్పుడు స్టేట్మెంట్ల తోటి, తప్పుడు ఎవిడెన్సెస్ తోటి కేసులు నమోదు చేసి ఆయన జైలు పాలు చేశారు. కానీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వంలో పాలకుడిగా ఆయన తీసుకున్న నిర్ణయాల నిర్ణయాల పర్యవసానం వేల కోట్ల ప్రభుత్వ ధనానికి ధనం దుర్వినియోగమైంది. వ్యవస్థను విధ్వంసం చేశారు. వ్యవస్థను అడ్డుపెట్టి కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారు, దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డారు, వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు. పూర్తి సాక్ష్యాధారాలతోటి నిర్ధారణ అవటం ఖాయం. పదుల సంఖ్యలో ఆయన మీద కేసులు నమోదు కావటం ఖాయం. రేపు రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు దశాబ్ద కాలం పైగా బెయిల్ మీద ఉండి కూడా ఆయన ముందు నమోదైన సిబిఐ, ఈడీ కేసుల వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందున్నారు. ఆ వెసులుబాటు కూడా క్యాన్సిల్ అవటం ఖాయం. ఖచ్చితంగా వారంలో ఎన్ని వర్కింగ్ డేస్ ఉంటే అన్ని వర్కింగ్ డేస్ ఆయనకి కోర్టుల చుట్టూ తిరగడానికే టైం సరిపోద్ది.
సార్, ఇక్కడ కొన్ని విషయాలు మర్చిపోతున్నాము. ఒకటి, గులకరాయి కేసులో ఆయన నిందితుడు కాబట్టి రావాలి, ఆ కేసుని తిరిగి చూడాలని ఆశిస్తున్నాము. అలాగే కోడికత్తి కేసు, కోడికత్తి సీను కేసు, సో అందులో కూడా ఆయన కోర్టుకు రాకుండా తప్పించుకుంటున్నారు. ఆ ఆ విషయాల్ని అంటే ఆ కేసుల్ని కాస్త ముందుకు తీసుకెళ్తే బాగుంటుందేమో ఎవరన్నా.
ఇక్కడ ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఈ సందర్భంగా ఇంకొక మహానుభావుడు గురించి కూడా చెప్పుకొని తీరాలి. నిన్న former assistant advocate general Ponnavolu Sudhakar Reddy press meet పెట్టి హత్యాయత్నం కేసా, హత్యాయత్నం కేసు నమోదు చేస్తారా అంటున్నాడు. మరి ఒక చిన్న పిల్లాడు ఒక చిన్న గులకరాయి ఇసిరాడు అని చెప్పని హత్యాయత్నం కేసు నమోదు చేసి ఇరవై రోజుల పైగా ఆ కుర్రాన్ని లోపల పెట్టారే. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచార సందర్భంగా ఒక పెద్ద పట్టీ వేసుకొని రెండు మూడు వారాల పాటు ప్రజల ముందు దాన్ని సానుభూతి కోసం ప్రదర్శించాడే. మరి ఆ రోజు ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈ మేధావితనం ఎక్కడ దాక్కుంది? ఇవాళ వచ్చి దొంగలకు బోబెట్టేవాళ్ళలాగా, అంటే ఆ రోజు ప్రభుత్వ ధనంతో జీతం తీసుకుంటా వైసీపీ పార్టీ సేవకుడిగా పనిచేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈ రోజు వచ్చేటప్పటికి అంటే ఈ ఈ ఈ రకంగా అంటే సమర్థించే చర్యలు చూస్తుంటే నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయమైన వ్యవహార శైలి ఇదంతా. ఖచ్చితంగా గులకరాయి సంఘటనలైనా కోడికత్తి సంఘటనలైనా బాధితుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇచ్చి తీరాలి, అందులో ఎటువంటి డౌట్ లేదు. చట్టం వ్యవస్థలు అన్ని సందర్భాలు ఆయనకు అండగా ఉండవు. ఇప్పటికే దశాబ్ద కాలం పైగా వెసులుబాటు దక్కించుకున్నారు ఆయన. ఇక ముందు హానీమూన్ పీరియడ్ ముగిసిందనేది వాస్తవం.
సార్ వన్ వే టికెట్ గురించి కూడా ఆలోచించాలి. సో వన్ వే టికెట్ను కూడా కాస్త ఈ కేసులో తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళేసి కన్విక్ట్ ఎలా చేయాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.